నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. Welcome to Pasumarthi జ్యోతిష్యాలయం. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో మనము వృశ్చిక రాశి వారికి మార్గశిర మాసంలో ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే అంశాన్ని మనం పరిశీలిద్దాం. డిసెంబర్ నెలలో ఈ మాసంలో శుక్రుడు శుభుడు, రవి కుజ గురులు అర్ధశుభులుగా ఉన్నారు. చిర చరాస్తి విషయాల్లో ఒక నిర్ణయానికి రాలేకపోతారు. అంటే ఇల్లు, ఏదైనా స్థలము, పొలాలు ఇవి కొనటానికి కానివ్వండి, అమ్మటానికి కానివ్వండి, ఇంకా తర్జన భర్జనలు చేస్తూ ఉంటారు. కొంత ఉన్నత విద్య చేసే వాళ్ళకి మంచి అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. అయిన వారి ఆరోగ్యంలో కొంత ఇబ్బందులు కలుగుతాయి కుటుంబంలో, కాబట్టి జాగ్రత్త అవసరము అని మనం చెప్పవచ్చు. ఎదుట వ్యక్తులను సుముఖం చేసుకోవడానికి కొన్ని ఉపకారాలు కూడా చేయవలసి వస్తుంది. మనకి మించిన శక్తి మించినవి చేయకుండా జాగ్రత్తగా ఉండటం అనేది కూడా చెప్పదగ్గ అంశము. కొంత దాపరికం అనేది కూడా అవసరము అని, అంటే ఎదుటి వ్యక్తి ఎలాంటి వాడు, మనం ఎలా ఉన్నాం, ఏమిటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, తన మన చూసుకుంటూ కొంత వెళ్తూ ఉండాలి, లేకపోతే ఇబ్బంది పడతాము అని మనం చెప్పవచ్చు. కోర్టు వ్యవహారాలు ఉన్నవారికి అనుకూలంగా ఉంటుంది. అయిన వారి నుండి ఒక ముఖ సమాచారం అందుతుంది, మంచి సమాచారం ఇది. అలాగే ఒక బృందాల్లో అంటే మీ ఆఫీసుల్లో కానివ్వండి, ఎక్కడైనా సరే వ్యాపారాల్లో తిరిగే చోట వారినంతా కూడా ఒక ఆనందకరమైన వాతావరణం ఉంటుంది, ఆనందమైన సంతోషకరమైన వాతావరణం అనేది ఉంటుంది. కాబట్టి ఇది మిశ్రమ ఫలితాలుగానే మనము చెప్పవచ్చు.